એય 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 એય

చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు ఆనాడు భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటున్న సందర్భంలో మళ్ళీ మాకు వేరే రిజిస్ట్రేషన్ ఉందని చెప్పి దొంగ డాక్యుమెంట్స్ సృష్టించుకొని పోలీసు వాళ్ళని మేనేజ్ చేసుకొని రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకొని పేదలు కట్టుకునేటువంటి ఇళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు మొన్న ఆరున్నతి నగర్లో బాలాజీ నగర్ జవహర్ నగర్లో ఇట్లే చేస్తే మేము పోయొచ్చినాం పేదల వాళ్ళు నలభై గజాలు అరవై గజాలలో ఇల్లు కట్టుకునేటువంటి పేదల వాళ్ళు వాళ్ళు నలభై వేలు యాభై వేలు జమ చేసుకొని ఒక షెడ్ చేసుకుంటే కూలగొట్టిపోతున్నారు యాభై వేల రూపాయల నుంచి వెళ్ళి రెండు లక్షల రూపాయలు ఇస్తే తప్ప పేదలు ఆ రేకుల షెడ్లు వేసుకునే పరిస్థితి లేదు దాని మీద నేను రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడిన కలెక్టర్ గారితో మాట్లాడినా సిపి గారితో కూడా మాట్లాడినా నేను ఆరు నెలలు అవుతుంది భారతీయ జనతా పార్టీ ఎంపిక ఇక్కడ తెలిసి ఆరు నెలల నుంచి వెళ్ళి ప్రతి నిత్యం కూల్చివేతల బాధలు తప్ప పేదల కన్నీళ్ళు తప్ప నా ఇల్లు కూలబడుతున్నారు నా జాగలు గుంజుకుంటున్నారు నేను కాంపౌండ్ వాళ్ళ కూడా గుండాలు బెదిరిస్తున్నారు మా కాలనీలలో కిరాయి గుండాలు లిక్కర్ సీసాలు తెచ్చుకొని తాకుండా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు ఎడిపోతుంది సారు ఇది ఇంత పెద్ద విశ్వనగరం అని చెప్తా ఉన్నారు ఇంత గొప్ప పోలీసు అని చెప్తా ఉన్నారు పేదల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుందని చెప్పి కన్నీళ్ళు పెడతా ఉన్నారు నిన్న నా దగ్గరికి ఏకశిలా నగర్ కాలనీ వాసులు వచ్చింది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఇవాళ కాదు నిన్న కాదు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఆనాడు ఇక్కడ ఎకరం పదివేలు రూపాయలు ఐదు వేలు రూపాయలకి ఎకరం ఉండే ఇక్కడ ఆనాడు రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్లాట్ చేస్తే కొనుక్కున్నారు వాళ్ళు అందరూ కూడా రెవెన్యూ ఉద్యోగులు ఉన్నారు ఇలా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు రిజిస్ట్రేషన్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఉన్నారు ఇలా ముప్పై రెండు డిపార్ట్మెంట్లలో పనిచేసేటువంటి ఆనాటి చిన్న ఉద్యోగులు ఇక్కడ జాగాలు కొనుక్కున్నారు ఇవాళ ఆ జాగలు ఇక్కడ ఇల్లు కట్టుకుందామంటే ఆనాడు దొంగల భయం కాబట్టి రాళ్ళు రప్పలున్న గుట్టల భూములు కాబట్టి చెట్లు కంచెలున్న భూములు కాబట్టి సెక్యూరిటీ భయపడే ఆనాడు కట్టుకోలేదు మెల్లమెల్లగా జాగల ఖరీదు పెరుగుతున్నప్పుడు వాళ్ళకు నాలుగు పైసలు జమ అవుతున్నప్పుడు ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేసి చూస్తారు కానీ ఇల్లు కట్టుకున్నారు ఇవాళ ఇండ్లు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇక్కడ మొన్న కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్నటి వరకు పాలక మండలు గ్రామ పంచాయతీ ఉన్నంత వరకు మున్సిపాలిటీ ఉన్నంత వరకు వాళ్ళకి పర్మిషన్లు వచ్చినాయి కానీ కొత్త ఈ గ్రామ పంచాయతీ పాలక మండలు వాళ్ళ టైం అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ల పాలన తెచ్చి ఇక్కడ కట్టుకునేటువంటి ఇండ్లకు పర్మిషన్ ఇస్తలేదు అంటే కంచే చేరుని మేసినట్టుగా ఏ పేదలకైతే అండగా ఉండి వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చి ఇల్లు కట్టుకుంటు చేయను ప్రభుత్వం ప్రభుత్వమే స్వయంగా ఇక్కడ ఇల్లు కట్టుకోకుండా నిషేధించింది పర్మిషన్ ఇస్తలేదు ఇవాళ కట్టుకునేటువంటి వాటి వాడికి ఇలా కూల కొడుతూ ఉన్నారు కూలగొట్టేది ప్రభుత్వాధికారులు కాదు కూలగొట్టి గుండాలు కూలగొడతా ఉన్నారు ఇవాళ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లేఅవుట్ ఉన్నప్పుడు రెండు వేల ఏడులో ఒక చట్టం వచ్చింది గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఐసీసీ కట్టుకోవద్దు ఎల్ఆర్ఎస్ కింద మళ్ళీ రెగ్యులైజ్ చేసుకోవాలి పాపం రెగ్యులైజ్ కూడా చేసుకుంటున్నారు వాళ్ళు ప్రభుత్వానికి రెగ్యులేషన్ ఫీజులు కడుతున్నారు ప్రభుత్వానికి పర్మిషన్ పర్మిషన్ ఫీజులు కడుతున్నారు అయినా కూడా కూలగొడుతూ ఉన్నారు ఇవాళ నేను వచ్చిన ఇక్కడికి ఫీల్డ్ మీదకి నేను అనేక సార్లు రాచకొండ సిపి గారితో మాట్లాడినా అనేక సార్లు మల్కాయగిరి కలెక్టర్ గారితో మాట్లాడినా అనేక సార్లు ఇక్కడ ఉన్న డీసీపీలతో మాట్లాడినా నేను స్వయంగా రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారితో కూడా మాట్లాడినా నేను ఇలా పోతున్నా అని చెప్పి